ఏం అబద్ధం చెప్పినాడు ఇప్పుడు? అదే వస్తా ఉన్నా. ఇంకొక రెండు మాసాల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఫిబ్రవరి మూడో వారంలోనో రెండో వారంలో నోటిఫికేషన్ వస్తుంది. జనరల్గా ఎప్పుడైనా ఎన్నికలు వచ్చినప్పుడు నోటిఫికేషన్ ప్రారంభమైన తర్వాత ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన మరి వెంటనే ఎన్నికల కమిషన్కు విస్తృతమైన అధికారాలు వారికి ఉంటాయి. ఎక్కడైనా డబ్బులు కానీ, మద్యము కానీ, మరే ఇతర చట్ట విరుద్ధమైనటువంటి చర్యలకు పాల్పడినప్పుడు రాజకీయ పార్టీలకు సంబంధించిన వారిని కాకుండా సామాన్య ప్రజల విషయంలో కూడా ప్రజాస్వామ్యబద్ధంగా తనిఖీలు నిర్వహించడం, రసీదులు లేని డబ్బులు కానీ మరే ఇతర చట్టవిరుద్ధమైనటువంటి ఏది దొరికినా కూడా వాటిని సీజ్ చేసి ఆ తర్వాత ప్రజలు అందుకు ఆధారాలు చూపించి ఆ డబ్బును కానీ ఆ వస్తువును కానీ విడిపించుకోవాలి. ఇది సహజం. మరి ఈసారి ఎందుకో ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ యొక్క ఉత్తర్వులను ఆధారంగా చేసుకొని పోలీసు వారు కానీ నెల రోజుల ముందు నుంచే సామాన్య ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది అందరికంటే ముందు గుర్తించినది ఈ జిల్లాలోనే రాచమల్లు. ఈ ఊర్లో కాదు, ఈ జిల్లాలోనే గుర్తించింది రాచమల్లు. ప్రొద్దుటూరులో రెండు కేసులు, రెండే రెండు కేసులు డబ్బులు పట్టుకుంటానే పోలీసులు. నేను పోలీసులతో మాట్లాడిన వాడిని, పత్రికా ప్రకటన ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన వాడిని. ఇది తప్పు, ఎన్నికల కమిషన్కు అధికారాలు ఇప్పుడు లేవు, ఇంకా ఎన్నికల కమిషన్ కోడ్ రాకముందే ఈ చర్యలు తీసుకోకూడదు, ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది, పోలీసులు అతి ఉత్సాహాన్ని ప్రదర్శించకూడదు అని చెప్పి వ్యాపార వర్గాల కోసము, సామాన్య ప్రజానీకం కోసము మొట్టమొదట మాట్లాడిన వాడిని నేనే. దాని తర్వాత పోలీసులు మళ్ళీ నాలుగైదు కేసులు పట్టుకుంటే, బంగారు వ్యాపార వ్యాపారస్తుల దగ్గరనే తిరుగుతా తట్టాడుతా పట్టుకుంటే వ్యాపార వర్గాలు బెంబేలెత్తిపోతే, ఊర్లో ఉండే మిగతా వ్యాపారస్తులందరూ కూడా నన్ను ఆశ్రయిస్తే నేను బంగారంగల దగ్గరకు వచ్చి, అది ధర్నా కూడా కాదు, వారికి సంఘీభావాన్ని, వారికి తోడుగా నిలబడడానికి, ఎన్నికల కమిషన్కు పోలీసు అధికారులకు విజ్ఞప్తి చేయడానికి నేను అక్కడ ఒక గంట కూర్చొని అత్యంత మర్యాదపూర్వకంగా పోలీసులకు విజ్ఞప్తి చేసి వెళ్ళిపోయా. ఆ తర్వాత డీజీపీ గారితో అపాయింట్మెంట్ కోరినా, నాకు డీజీపీతో అపాయింట్మెంట్ ఇచ్చినారు.
పంతొమ్మిదో తారీఖున పన్నెండున్నరకు. పదకొండు గంటలకు నాకు మళ్ళీ డీజీపీ ఆఫీస్ నుంచి ఫోన్ చేసి, డీజీ గారు అంబేద్కర్ విగ్రహావిష్కరణ ఉండడం చేత మంగళవారానికి మీ అపాయింట్మెంట్ మార్చినాం సార్ అని చెప్తే నేను తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చిన నేను. మరి డీజీపీ గారిని కూడా కలవడానికి కారణం, మీరు ఎస్పీ గారికి ఆదేశాలు ఇవ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా చేయడము ఇబ్బంది అవుతా ఉంది ప్రజలకు, మా జిల్లాకి ఇబ్బంది అవుతా ఉంది, మా ఊరికి ఇబ్బంది అవుతా ఉందని చెప్పి నా ప్రయత్నాన్ని ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గ నాయకునిగా ఏ స్థాయికి పోవాలనో ఆ స్థాయికి నేను తీసుకుపోయే ప్రయత్నం చేసిన. గౌరవ మా ఎంపీ గారికి కూడా తెలియజేసిన, ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి, డీజీపీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇమ్మని చెప్పానండి, ఎన్నికల నోటిఫికేషన్ రాకమునిపి ఈ కార్యక్రమాలు చేయకూడదు, ప్రజలకు అసౌకర్యమవుతుంది, వ్యాపారస్తులు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతారు, పెళ్లిళ్ళు పేరంటాలు బంగారుకు వచ్చేవాళ్ళు సామాన్య జనం ఇబ్బంది పడతారని చెప్పి ప్రయత్నం చేసి చెప్పిన నేను. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆహా ఏమీ పట్టించుకోలే, ఏమీ చేయలే, వాళ్ళు ఎప్పుడు వీళ్ళ పక్షాన మాట్లాడలే, పోలీసులతో యుద్ధము చేయలే, ఎన్నికల కమిషన్లతో యుద్ధము చేయలే, ఏమీ చేయలే. నేను మాట్లాడిన తర్వాత వ్యాపారస్తులందరూ ఎక్కడ ఎమ్మెల్యేకు దగ్గరైతారో అని, ఊరు జనం ప్రజలు ఈ ఈ సంఘటన మీద ఎమ్మెల్యే గారికి ఎక్కడ అనుకూలంగా మద్దతుగా ఆయనకు నిలబడతారని చెప్పి భావించి దాన్ని భగ్నం చేసేదానికోసము పచ్చి అబద్ధం. ఇది నేను చెప్పేది. ఏంటి ఆ అబద్ధం అంటే, రాష్ట్రంలో ఎక్కడ పోలీసులు దాడులు చేయనట్టు, ఏ ఊరిలో కూడా డబ్బు సీజ్ చేయనట్టు, ఒక్క ప్రొద్దుటూరులో మాత్రమే డబ్బు సీజ్ చేసినట్టు, అది కూడా నేనే చెప్పి పోలీసులతో చేయించినానని చెప్తారు. నేనే పోలీసులతో చెప్పి వ్యాపారస్తులను ప్రజలను ఇబ్బంది పెట్టు, నేనే వచ్చి ధర్నా చేస్తా, నాకు వాళ్ళ సానుభూతి కావాలా అని. ఎంత హాస్యాస్పదమైనటువంటి అంశము. ప్రజలు ఏమనుకుంటారని ఇంగిత జ్ఞానం లేకుండా ఎట్లా మాట్లాడతాడు వరదరాజులరెడ్డి గారైనా కానీ. ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఒక టిక్కెట్ కోసం కక్కుర్తుపడి ఇంత నీచానికి ఒడిగట్టి మాట్లాడతారా మీరు? ప్రజలందరికీ తెలుసు, మీకు తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల దాడులు జరుగుతున్నాయని, అన్ని నియోజకవర్గాలను పోలీసులు తనిఖీలు చేసి డబ్బులు సీజ్ చేస్తున్నారని, అన్ని ఊర్లలో ఉండే వ్యాపారస్తులు సామాన్య ప్రజలు బాధపడుతున్నారని చెప్పి మీకు తెలుసు, ప్రజలకు తెలుసు. మరి ప్రజలు ఎట్లా విశ్వసిస్తారని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. వారు విశ్వసించరని తెలిసినా కానీ కనీసం ఐదు శాతమో ఆరు శాతమో పది శాతం మందికైనా అమాయకులు నమ్మించే ప్రయత్నం చేసి వాళ్ళనైనా నా నుంచి దూరం చేయాలని మీ ప్రయత్నం, మీ కుటిలమైనటువంటి ప్రయత్నం.